మరి రెండవ మాట మనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంలో యేసయ్య ఇలా చెప్తున్నాడు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పున చెప్పుచున్నాను. అయితే ఇది యేసయ్య ఎవరితో చెప్తున్నాడు, అసలు ఎందుకు చెప్తున్నాడు అనేది మనము ఒక కాంటెక్స్ట్ చూద్దామండి. కాంటెక్స్ట్ చూసే ముందు అసలు గుడ్ ఫ్రైడే రోజు ఎందుకు గుడ్ ఫ్రైడేగా మారిందంటే, ఇది గుడ్ ఫ్రైడే రోజు దేవుడు చనిపోయాడు కదా, మరి ఎందుకు అంటే బయట వాళ్ళకి తెలియదు అన్నట్టు ఎందుకు దీన్ని గుడ్గా పిలుస్తారు, ఒక మనిషి చనిపోయినప్పుడు అది బ్యాడ్ అవుతుంది కదా అని అనుకుంటారు. కానీ ఇది గుడ్ ఫ్రైడే ఎందుకయిందంటే, ఒక విత్తనం ఎప్పుడైతే భూమిలో పడి చనిపోతుందో దాని నుంచి జీవం వచ్చి ఒక చెట్టుగా మొలిచి ఎన్నో ఆ, మనకి ఫలాలను ఇచ్చినట్టు ఆయన మరణము ఈ ప్రపంచానికి ఒక తరం కాదు, రెండు తరం కాదు, ఆయన ముందున్న తరంలో భూమిని పుట్టినప్పటి నుంచి భూమి అంతరించే వరకు కూడా ప్రతి ఒక్క మనుషుని కొరకు ఆయన చేసిన రక్షణ కార్యం కాబట్టి గుడ్ ఫ్రైడే అనేది అంతం కాదు, ఆయన మరలా తిరిగి లేచాడు కాబట్టి అది మనకి గుడ్ ఫ్రైడేగా మారిందండి. ఇంకొకటి ఏంటంటే, ఒక మనిషి చనిపోయే ముందు మాట్లాడిన మాట అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎవరి ఏ మనిషి అయినా కూడా, ఎందుకంటే అది ఆ మనిషి యొక్క నిజమైన క్యారెక్టర్ని బయటపెడుతుంది. చనిపోయే కొన్ని క్షణాల ముందు ఎవరు కూడా యాక్ట్ చేయలేరు కదండి. తన జీవితాంతం యాక్ట్ చేసినా కూడా తన మనస్సాక్షి అనేది అక్కడ మనకి తనకు సహకరించదు. అక్కడ నిజ అసలు తన నిజమైన క్యారెక్టర్ ఏంటనేది తెలుస్తుంది. అతను ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్ మాత్రమే చెప్తారన్నాడు. కాబట్టి మనం ఇది ధ్యానించుకుంటున్నాం. సో యేసయ్య ఎందుకు చెప్తున్నా, ఎవరితో చెప్తున్నా మనం అనుకునే ముందు, అంటే ధ్యానించే ముందు అసలు కాంటెక్స్ట్ చూద్దాం. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఆహ్, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఆహ్, ముప్పై రెండవ వచనం నుంచి ఇలా స్టార్ట్ అవుతుందండి ఇది. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి, వారు నేరము చేసిన వారు. ఇక్కడ మనం గమనించాలి, వారు నేరం చేసిన వాళ్ళు, వాళ్ళతో పాటు యేసయ్యను సిలువ వేశారు. ఓకే. ఇక్కడ యేసయ్య మాత్రం నేరం చేసినవాడు కాదు. ఎందుకంటే పిలాతు ఏం చేశాడు, తన చేతు శిక్ష వేసినప్పుడు నా చేతులు నీళ్ళతో కడుక్కుంటున్నా, ఈయన ఈయనకు వేసిన శిక్షకు నాకు ఏ పాపం కూడా సంబంధం లేదు, ఇది మీ ఈ పాపం మీ పైన ఉండాలని చెప్పేసి మీ ఒత్తిడిని బట్టి మాత్రమే నేను సిలువ వేస్తున్నా అని చెప్పి యూదులకు చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు ఎంతో ట్రై చేశారు అప్పటి వరకు, కానీ నేరం అనేది నిరూపించలేకపోయారు. కేవలం ఆ పొలిటికల్ ప్రెషర్ వల్ల అతను ఒప్పుకోవాల్సి వచ్చింది. అయితే ఒక నీతిమంతుడు ఇద్దరు ఆ పాపులతో పాటు సిలువ వేయబడిన సంఘటన ఇది. అప్పుడు ఏం జరిగిందో మనం చూద్దాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఆ నేరస్తుల్లో ఆయనతో కూడా సిలువ వేసిరి. ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళిద్దరు ఒక నేరం చేసిన వాళ్ళు, వాళ్ళిద్దరు ఒక కేటగిరీ. యేసయ్య ఆ డిఫరెంట్ శిక్షకి సం అంటే బట్టి ఆయన శిక్ష వేస్తున్నారు, అంటే డిఫరెంట్ రీజన్ బట్టి, వేరొక కారణం బట్టి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరిని ఒకవైపు యేసయ్యను ఒకవైపు పెట్టకుండా యేసయ్యను మధ్యలో పెట్టారు.
ఎందుకు అంటే అది లేఖనము నెరవేరినట్టు అలా పెట్టారు. ఏం చెప్పారంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనం ఇలా ఉంది. ఆయన అతిక్రమకారులో ఒకడుగా ఎంచబడెను. He was numbered with the transgressors. అంటే ఆయన ఏదో సెపరేట్‌గా అలా కాకుండా ఈయన కూడా ఒక నేరస్తుడే అని చూపించడానికి అలా మధ్యలో పెట్టారండి. ఇక్కడ ఇది మనం నేర్చుకుంటాం. తర్వాత ఆయన ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఇందాక మనం నేర్చుకున్నాం కదండీ! యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వీళ్ళు ఏం చేస్తున్నారు? నేరమెరగని ఆయనను, పాపం లేని ఆయనను ఒక పాపిగా, ఒక నేరస్తునిగా చూపిస్తున్నారు, శిక్షిస్తున్నారు, దూషిస్తున్నారు. కాబట్టి దయచేసి వీరిని క్షమించండి అని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత వా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ఒ- ఒకవైపు ఆయన త్యాగం చేస్తూ అలా మరణిస్తూ ఉంటే వీళ్ళు ఏంటంటే ఆహ్, ఇలా బట్టలు చింపి, వస్త్రాలు చింపి, ఇది నీకు, ఇది నాకు అని చెప్పి చీట్లు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క మనస్సాక్షి యొక్క స్థితి ఎలా ఉందో మనం గమనించగలుగుతున్నామండి ఇక్కడ. తర్వాత ప్రజలు నిలవబడి చూచుచుండిరి. ఇక్కడ మనము ఆహ్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఏంటంటే అధికారులు ఏమంటున్నారు? అధికారులు ఏమంటున్నారంటే వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. ఇప్పుడు అధికారులు ఏమంటారు? ఎంతో మందిని రక్షించిండు, కానీ ఇతన్ని ఇతను రక్షించుకోలేకపోతున్నాడని నిందిస్తున్నారండి. ఒకవేళ క్రీస్తు అయితే రక్షించుకుంటాడు కదా, ఆయనకు శక్తి లేదా అని అపహసిస్తున్నారు. అప్పుడు సైనికులు ఏమంటున్నారు? ఆయన వద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకోమని అపహసించారు. అంటే వీళ్ళు కూడా అపహసిస్తున్నారు, నువ్వు రాజువైతే రక్షించుకో. వీళ్ళు రాజు అని ఎందుకు అంటున్నారంటే పిలాతు ఆహ్, శిలువ పైన నజరేయుడైన యేసు యూదుల రాజు అనే ఒక పలక పెట్టాడండి. అది అలా పెట్టినప్పుడు యూదులు ఒప్పుకోలేదు. అయితే అసలు యూదుల రాజు ఎట్లా అవుతాడు? అతడు చెప్పుకున్నాడని పెట్టుకోండి అని చెప్తే అప్పుడు పిలాతు ఏమన్నాడంటే ఇప్పటికే మీరు నాతో పాపం చేపించారు, ఒక నీతిమంతుని శిక్ష చేపించారు, ఆల్రెడీ నేను ఏదో రాసిందేదో రాసినా, నాకు తోచిందో తోసినా నేను ఇంకా దాన్ని మార్చనని చెప్పేసి చెప్పాడు. కానీ అతను ఏ ఉద్దేశంతో చేసినా కూడా నిజంగా రాశాడు. అత-, ఎందుకంటే దేవుడు యూదుల రాజు, ఆయన ప్రపంచానికి రాజు. సో దాన్ని చూసి సైనికులని అపహసి-, అపహసిస్తున్నారండి. ఇతడు యూదుల రాజు అని పై వచనం కూడా ఆయనకి ఆహ్, రాయబడింది, ఇక్కడ ఉంది. ఓకే. తర్వాత ఆహ్, వ్రేలాయబడిన నేరస్తుల్లో ఇప్పుడు ఇద్దరు నేరస్తులు ఉన్నారు. ఒక నేరస్తుడు ఏమంటున్నాడంటే నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పెను. ఇతను కూడా ఏం చేస్తున్నాడు? ఆహా, వీళ్ళందరూ అపహసిస్తున్నారు కదా, నేనెందుకు ఫన్ మిస్ అవ్వాలి, చనిపోయే ముందు కూడా కొంచెం ఎంజాయ్ చేసి చనిపోదాం అన్నంత మూర్ఖపు మనస్తత్వం అనేది తనకు, తన మనస్సాక్షి అనేది రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఇక్కడ మనం ఏం చూస్తామంటే కొరింథీయుల ఆహ్, మొదటి కొరింథీయులు ఒకటి ఆహ్, ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం కూడా ఇలానే ఉంది. ఏముందంటే నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త ఏమైందంటే అది వెర్రితనముగా ఉంది, కానీ రక్షించ రక్షింపబడుచున్న మనకు మాత్రం దేవుని శక్తి అయి ఉంది. ఇక్కడ ఇతనికి ఏంటి అసలు ఈయనేంది, చనిపోతుంటే వీళ్ళ కోసం ప్రార్థన చేయడం ఏంది, క్షమించడం ఏంది, యూదుల రాజు ఏంటి అని చెప్పేసి అతను ఒక వెర్రితనంగా కనిపించింది. ఇప్పటికి కూడా లోకం కూడా నశించిపోతున్న వారికి ఎలా కనిపిస్తుంది అంటే అది వెర్రితనంగానే కనిపిస్తుందండి. ఓకే.
ఆహ్, సెకండ్ వ్యక్తి ఏమంటున్నాడంటే, అయితే రెండో వాడు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? చావడానికి వచ్చినావు అయినా గూడా నీకు భయం లేదా దేవుడంటే? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? మనకైతే ఇది న్యాయమే. మనం ఆల్రెడీ తప్పు చేసినాం గదా! న్యాయమే గదా! ఆ! నువ్వు మళ్ళీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మనం చేసిన వాటికి తగిన ఫలం పొంది ఉన్నాము. ఇది మనకైతే కరెక్టే. కానీ ఆయన మాత్రం ఏ తప్పిదం చేయలేదని చెప్పి, అప్పుడు యేసయ్య వైపు తిరిగి, నీవు రాజ్యంలోనికి అంటే నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కేవలం జ్ఞాపకం చేసుకో అని మాత్రం రిక్వెస్ట్ చేశాడు. అప్పుడు యేసయ్య దానికి ఏం రిప్లై ఇచ్చాడంటే, ఫస్ట్ అతనికి ఏం రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే అతని మనస్సాక్షి పని చేయట్లేదు. ఆయన ప్రేమ చూపిస్తున్నాడు. ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి. కానీ సెకండ్ వ్యక్తి మాత్రం రిప్లై ఇచ్చి ఏమంటున్నాడంటే, ఖచ్చితంగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అనే అష్యూరెన్స్ ఇచ్చాడండి. ఇది జరిగిన కాంటెక్స్ట్. ఓకే. ఫస్ట్ వ్యక్తి యొక్క మనము ఆహ్, అసలతను తన గురించి ధ్యానిద్దామంటే ఏమంటున్నాడు అతను? ఆహ్, నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అని చెప్పేసి వాళ్ళతో పాటు అపహసించడానికి మాత్రమే. అతనికి నమ్మకం ఉందంటే లేదు. ఏదో అందాంలే మనం కూడా ఎంజాయ్ చేద్దామని అలా అన్నాడండి. ఓకే. అది వెర్రితనము కనిపించింది. అయితే ఇతడు ఏంటి కేవలం ఒక్క రిక్వెస్ట్ చేసినందుకే పరలోకానికి వెళ్ళిపోయాడా? ఏంటి అసలు అంటే తనని కూడా తీసుకెళ్ళొచ్చు కదా! అందరిని తీసుకెళ్ళొచ్చు కదా! దేవుడు అని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే ఎందుకు దేవుడిని నమ్ముకుంటేనే పరలోకం కావాలా అని. అయితే ఆహ్, నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. సాధు సుందర్ సింగ్ మీకు తెలిసే ఉంటది, గొప్ప దైవజనుడు. ఆయనతో ఒక ఏథియిస్ట్ అంటే ఆహ్, ఒక నాస్తికుడు ఇలా ఆర్గ్యుమెంట్ చేశాడు. ఏంటి దేవుడు అన్యాయస్తుడా? అసలు అందరికి పరలోకం ఇవ్వచ్చు కదా! ఎందుకు కొందరికే పరలోకం ఇస్తాడు తనని నమ్ముకున్న వాళ్ళని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేశాడు. తను ఒప్పించడానికి ట్రై చేశాడు. కానీ తను విన వినలేదు. తర్వాత తను చనిపోయాడు ఏథియిస్ట్. అయితే సాధు సుందర్ సింగ్ తన దర్శనంలో ఇలా చూస్తున్నాడు. ఏం జరుగుతుందంటే, చనిపోయి ఆ నాస్తికుడు నరకంలో పడిపోయాడు. అప్పుడు పడిపోయినప్పుడు నాస్తికుడు ఏమంటున్నాడు అంటే ఇలా ఆహ్, తను ఛాలెంజ్ చేస్తున్నాడు దేవుడిని. నువ్వు అన్యాయస్తుడివి. నన్ను అన్యాయంగా నరకంలో ఏసావు. అసలు నువ్వు ఎందుకేసావు? నీకు ఏ అధికారం ఉన్నది? నన్నిప్పుడు పరలోకం తీసుకెళ్ళు అని చెప్పేసి అలా ఆహ్, అరుస్తున్నాడండి నరకంలో. అయితే దేవుడు ఆ మొర విని, సరే అతన్ని పైకి తీసుకురండి అని చెప్పేసి పరలోకంలోకి ఆహ్వానిస్తాడు. ఆహ్వానించినప్పుడు తను పరలోక ద్వారం నుంచి ముందుకెళ్తున్నప్పుడు అక్కడ ఆయనకి వెలుగనేది ఎక్కువైపోతుంటది. పరిశుద్ధత అనేది తను చూడలేకపోతూ ఉంటాడు. ముందుకెళ్తూ ఉంటే తను ముందుకు వెళ్ళలేక, అయ్యో! వద్దు వద్దు నేనిక్కడ ఉండలేను. నేను వెళ్ళిపోతాను. నేను చీకటిలోకెళ్ళిపోతాను. నేనిక్కడ ఉండలేను అని చెప్పేసి తను పారిపోయి మళ్ళీ నరకంలోకి వెళ్ళి తీసేసి నన్ను పడేయండి అని చెప్తాడు. అంటే ఇక్కడ దేవుడు నా నరకంలో వేయాలని దేవుని ఉద్దేశ్యం కాదండి. మనిషి పాపంలో చనిపోయినప్పుడు పరలోక రాజ్యంలో దేవుని పరిశుద్ధతలో పాలు పొంద పొందలేడు. అది మనుష్యుని యొక్క తిరుగుబాటును బట్టే తను నరకంలోకి వెళ్తాడు గాని, దేవుడు అన్యాయస్తుడైతే కాదు. అందరూ అంతటను మారుమనసు పొందాలని మాత్రమే దేవుడు కోరుకుంటున్నాడని. అందుకే తాను భూమిపైకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడండి. అసలు మనిషి యొక్క మనస్సాక్షి ఎలా ఉంటదంటంటే, ఇంకా నేను చెప్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, లాజరు చనిపోయినప్పుడు యేసయ్య ఏం చేస్తాడు? నాలుగు రోజుల తర్వాత తనను ఆహ్, మరణం నుంచి తిరిగి లేపుతాడు కదా! లేపినప్పుడు ఆహ్, యూదా మత పెద్దలు గాని, ఆ రోమన్ వాళ్ళు గాని ఏమనుకుంటారంటే, ఆ! ఈయన ఏంది ఇంత గొప్ప అద్భుతం చేశాడు, ఒక చనిపోయిన మనిషిని లేపాడు. ఇప్పుడు అందరూ ఈయనని నమ్ముతున్నారు కదా! ఇప్పుడు మనం ఈయనను ఆపడం గాని, ఈయన ఆహ్, చని నిజంగా చనిపోలేదు, చనిపోయిన వ్యక్తిని లేపలేని మనం అబద్ధం ఆడలేం. ఎందుకంటే అది పబ్లిక్‌గా జరిగింది. సో, మనం ఏం చేద్దామంటే ఆ లాజర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనని చంపేద్దాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆయన్ని లేపేద్దాం. లేపేస్తే ఏమైతది? ఆ! ఇప్పుడు అదంతా వట్టిదే. అతను అప్పుడు చనిపోలేదు. ఇప్పుడు మాత్రమే చనిపోయాడని చెప్పేసి మనం నిందేయొచ్చు అని మాట్లాడుకుంటున్నారండి. అంటే ఎంత మూర్ఖత్వం! ఒక మనిషిని లేపగలే శక్తి దేవునికున్నది. ఆయన నిజ దేవుడని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. అంటే మనిషిని యొక్క మనస్సాక్షి ఎంత ఘోరంగా ఉందని మనం చూస్తున్నామండి. ఓకే. ఇది ఫస్ట్ వ్యక్తి. ఇప్పుడు రెండో వ్యక్తి దగ్గరకొచ్చినప్పుడు ఈయన ఆహ్, ఇంకొంతమంది అనుకుంటారు. ఏంటి చనిపోయే ముందు జస్ట్ ఒక మాట అన్నాడు. రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని అప్పుడే పరలోకం ఎంట్రీ ఇచ్చారా? టోకెన్ ఇచ్చేసాడా? అని చెప్పేసి కొందరు అనుకుంటారు. అట్లయితే నేను గూడా ఏంటి చ అంటే నా జీవితాంతం నేను ఇష్టం ఉన్నట్టు బతికేసి చనిపోయే ముందు దేవా నా పాపములు క్షమించంట. అప్పుడు నన్ను కూడా పరలోకంలో తీసుకుంటాడా? అని అపహసించినట్టు మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారండి. అయితే దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, గలతీయులు పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఏం దేవుడు ఏమంటున్నాడంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏది విత్తునో దాన్నే కోయును. కాబట్టి నువ్వు మనుషుల్ని మోసం చేస్తావు. కానీ నీ హృదయ పరిస్థితి ఏంటి? నువ్వేంటి అనేది హృదయంను దాని అంతరంగం ఎరిగి ఉన్న దేవుని మోసపరచలేము. ఓకే. కానీ మరి ఎందుకు ఇతను ఆహ్, అంటే అంగీకరింపబడ్డాడు పరలోక రాజ్యానికి, పరదేశులోకి అంటే మనం చూద్దాం. ఒక రక్షింపబడిన వ్యక్తికి మాత్రమే పరదేశంలో గాని, పరలోకంలో గాని ఎంట్రీ అనేది ఉంటది. అంటే ఇందాక ఇందాక చెప్పాను కదండీ! ఒక మనిషి పాపంలో చనిపోతే దేవుడు తీసుకుందామన్నా కూడా తను అక్కడ ఉండలేడు పాపంలో చనిపోతే. కాబట్టి మరి ఇక ఇతడు నిజంగా రక్షింపబడ్డాడా? లేదా? అని మనం చూసినప్పుడు ఆహ్, అసలు ఇతడు ఎందుకు ఆహ్, ఆ థాట్స్ వచ్చాయంటే అండి, ఇప్పుడు అధికారులు అని ఆహ్, సైనికులు గాడు ఏమన్నా సైనికులు గాని ఏమన్నారంటే, ఇతడు చాలా మందిని రక్షించిండు. కానీ ఇతన్ని ఇతను రక్షించుకోలేకపోతుండు అని వాళ్ళు వెటకారంగా మాట్లాడారు కదా! అంటే ఈయన ఇతను చాలా మందిని రక్షించాడనే విషయము వాళ్ళు పలికిన ఆ అపహాస్య మాటల ద్వారా ఇతనికి తెలిసింది. నువ్వు యూదుల రాజువైతే నిన్ను రక్షించుకోమన్నారుగా. అంటే ఇతను యూదుల రాజు అని చెప్పుకున్నాడని చెప్పేసి సెకండ్ వ్యక్తికి అర్థమయింది. అంటే క్రీస్తుని గురించి ఎవరైతే అపహసిస్తూ మాట్లాడుతున్నారో, ఎవరైతే వెక్కిరిస్తూ మాట్లాడుతున్నారో వాటినే సాక్ష్యాలుగా మలుచుకునే మలుచుకునే శక్తి గల దేవుడండి ఆయన. ఎవరైతే వారు వెర్రితనంగా అపహసించడానికి మాట్లాడారో దాన్ని సాక్ష్యంలో మలుచుకొని రక్షణలోకి నడిపించిన దేవుడండి ఆయన. ఓకే. ఇప్పుడు ఆహ్, యేసయ్య ఏం చెప్తున్నాడంటే ఆహ్, యోహాను సువార్త మూడో అధ్యాయము ఆహ్, ఐదో వచనంలో ఇలా చెప్తున్నాడండి. మనం చదువుకుందాం.
యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏమన్నా అంటే, ఇది నికోదేముతో అంటున్నాడు. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాడు. అంటే ఇక్కడ రెండు క్రైటీరియాలు, రెండు కండిషన్లు దేవుడు చెప్పాడు. ఏంటి? ఒకటి ఆత్మ మూలంగా తను తిరిగి జన్మించాలి, ఇంకోటి నీటి మూలంగా కూడా జన్మించాలని చెప్పాడు. మరి ఈ వ్యక్తి ఈ విధంగా జన్మించాడా లేదా మనం టెస్ట్ చేద్దామండి. ఆ, ఓకే. ఆత్మమూలంగా జ-, జన్మించడం అంటే ఏంటి? అసలు ఆత్మమూలంగా జన్మించాడా లేదా అని చూసినప్పుడు, ఈ ఆత్మమూలంగా జీవించ ఆహ్, జన్మించడం అంటే మనము పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మలో కార్యం చేసినప్పుడు ఆహ్, ఒక వ్యక్తి ఆత్మలో అనేది తిరిగి జన్మిస్తాడు. అది దానికి సాదృశ్యం ఏమైతే దాన్ని ఎలా గుర్తించగలం అంటే, ఆహ్, ఇదే యోహాను రాసిన సువార్త పదహారో అధ్యాయము ఎనిమిదవ వచనం మనం ఆహ్, ఎనిమిదవ వచనం మనం చూడగలుగుతామండి. ఏంటంటే ఆయన వచ్చి, అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయును. ఇక్కడ మూడు విషయాలు చెప్పాడండి పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యాలు. ఒకటేంటంటే పాపమును గురించి ఒప్పింపజేస్తాడు. అతడు మరి పాపాన్ని ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడు. మనం పాపం చేశాము కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఒప్పుకున్నాడు రెండవ వ్యక్తి, అంటే రెండవ నేరస్తుడు. ఓకే. తర్వాత నీతిని గూర్చి, నీతిని గూర్చి మరి ఒప్పింపబడ్డాడా అంటే ఒప్పింపబడ్డాడు. ఏమన్నాడు? యేసయ్యలో ఏ పాపం కూడా లేదు, ఆయన నీతిమంతుడని ఒప్పుకున్నాడు. మూడోది ఏంటి? తీర్పుని గురించి కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తాడు కదా, మరి ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడు. ఈ శిక్షకు మనము న్యాయమే అని వా-, ఆ మూడు అనేది జరిగాయి. కాబట్టి ఇతడు ఆత్మలో అనేది తిరిగి జన్మించాడండి. ఓకే. ఇంకొకటి ఏంటంటే తన జెన్యూన్నెస్ ఆఫ్ ఫెయిత్, అంటే తన విశ్వాసం యొక్క యథార్థత చూడండి. యేసయ్య ఏదో అద్భుతం చూసినప్పుడు, ఏదో గొప్ప కార్యం చేసినప్పుడు చూసి యూ-, యూదుల రాజని ఆయన నమ్మలేదు. కానీ ఒక దీన స్థితిలో, మరణిస్తున్న స్థితిలో ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి మారాడండి. ఇది కదా నిజమైన, ఆ, రక్షణ అంటే. ఏదో నాకు అద్భుతం జరిగింది, మేలు జరిగింది అని చెప్పేసి కాదు, ఏదో ఆశిస్తూ కాదు అతను నమ్మింది. అతని యథార్థత మనం చూడాలండి. అత కాబట్టి అతను ఇంకొకటి ఏంటంటే మనం చూద్దాం, ఇప్పుడు ఆత్మలో జన్మించాడు ఎందుకంటే ఇది మనము చూసాము. ఆ మూడు విషయాలు తను ఒప్పుకున్నాడు, నీతిని గూర్చి, పాపాన్ని గూర్చి, తీర్పు గురించి కదా. తన యథార్థత కూడా ఉంది. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం, పదో వచ-, ఆ, పదో అధ్యాయం తొమ్మిది టు పది వచనంలో ఏమనుందంటే, ఇక్కడ ఒక క్రైటీరియా ఉంది. ఒక వ్యక్తి, ఒక వ్యక్తి రక్షింపబడాలంటే అసలు ఏం చేయాలి అని చూసినప్పుడు ఆ పదో అధ్యాయం ఆ తొమ్మిదో వచనం పదో వచనంలో ఏమనుందంటే, అదేమనగా యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు అని ఉంది. అంటే నువ్వు రక్షింపబడాలంటే ఇక్కడ రెండు పనులు చేయాలి. ఏంటంటే యేసు ప్రభువు అని ఒప్పుకోవాలి, ఆయన మృతుల్లో నుండి లేప, ఆ, లేపబడ్డాడు దేవుని ద్వారా అని విశ్వసించాలి. మరి ఈ రెండు పనులు ఆయన చేశాడా? చేశాడు. ఏంటంటే నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఆయనను రాజుగా ప్రభువుగా ఒప్పుకున్నాడండి.
ఇది ఫుల్‌ఫిల్ అయింది కదా! రెండో దాన్ని ఏమంటున్నాడంటే హృదయమందు నీవు విశ్వసించాలి. ఏంటి? ఆయన తిరిగి లేచాడని. ఆయన మరి ఆయన ఎక్కడ విశ్వసించాడంటే మీరు ఒకటి గమనించండి. నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు అంటే ఏంటి? ఆయన చనిపోతున్నాడు. కానీ తి- తిరిగి మరలా వస్తాడు. రాజ్యంతో వస్తాడు. అంటే ఆయన తిరిగి పునరుత్థానం అవుతాడు అని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను ఒప్పింపజేశాడండి. కాదా? ఇది దేవుడు పెట్టిన క్రైటీరియా అనేది రక్షణ అనేది అక్కడ జరిగింది. ఆత్మ మూలంగా అక్కడ ఆయన రక్షింపబడ్డాడు కాబట్టే దేవుడు నిజమైన పశ్చాత్తాపం ఉన్నాడు కాబట్టే అంగీకరించాడండి. ఓకే. తర్వాత మరి రక్షింపబడి రక్షింపబడ్డ వాళ్ళు ఎలా జీవిస్తారు? మనం రక్షింపబడ్డామా లేదా అనేది మనకు తెలవాలంటే దేవుడు ఒక మాట అన్నాడు. ఏంటంటే ఆహ్, మా మత్తయి సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడంటే మారు మనసుకు తగిన ఫలము ఫలించుడు. ఒక మనిషి రక్షింపబడ్డప్పుడు దానికి తగ్గట్టుగా జీవించాలి. ఏంటంటే దేవుని ఆజ్ఞలు పాటించడం గాని, ఆయన చూపిన ప్రేమను మనం చూపించడం గాని అది జరగాలండి. ఇంకొకటి ఏంటంటే ఆహ్, ఇంకొక ఆహ్, ఎ- కండిషన్ ఏంటంటే ఒక ఎగ్జ్- ఆహ్, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడంటే ఆహ్, దేవుని ద్వారా నిజంగా పుట్టినవాడు ఏంటంటే పాపము చేయజాలడు. అంటే పాపం చేయాలంటే పాపం చేయడం కాదు. ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే he will not continue to sin. అంటే పాపంలోనే ఉండి ఇంకా అలానే పాప జీవితాన్ని జీవిస్తూ ఉంటే అతను రక్షింపబడ్డాడని కాదు. కాబట్టి ఒక వ్యక్తి రక్షింపబడ్డప్పుడు ఖచ్చితంగా పాపాన్ని అసహించుకుంటాడు. ఆహ్, తర్వాత ఇంకోటి ఆహ్, నీటి మూలముగా కూడా జ- అక్కడ జన్మించాలని ఉంది గానీ, అయితే అదేంటంటే బాప్తిసం తీసుకోవాలి. కానీ అక్కడ ఆ వ్యక్తికి సమయం లేదు కాబట్టి దేవుడు దాన్ని అతన్ని అంగీకరించాడు. ఎందుకంటే నిజంగా అతనిలో రక్షణ కార్యం జరిగింది. కానీ మనకి సమయం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మనము నీటి మూలంగా జన్మించాలండి. ఆహ్, ఇది ఎండ్ చేసే ముందు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. అసలు ఏంటి ఆహ్, నిజంగా ప్రేమ అనేది ఒక మనిషిని మారుస్తుందా? ఆహ్, ఇవంటే ఏంటి చెప్పుకోవడానికే బాగుంటాయి అని చెప్పేసి అనుకుంటారు కదా! నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తానండి. నేనేంటంటే నాకు చిన్నప్పటి నుంచి అంటే నా నా చిన్నతనం నుంచి తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటది. నాకు అది మేబీ జీన్స్ ద్వారా అనుకుంటా చాలా కోపం ఉండేదండి. ఏంటంటే నేను ఆలోచించేవాడిని కాదు. కొట్టడం గాని, తిట్టడం గాని చాలా అగ్రెసివ్‌గా ఉండేవాడిని. ఏం జరిగిందంటే ఒక సంఘటన జరిగినప్పుడు కొంతమందితో కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్ చేయడానికొచ్చినప్పుడు నేను రాళ్ళు తీసి కొట్టడానికి ప్రయత్నించాను. అంటే వాళ్ళని <smacks lips> అక్కడి నుంచి పరి- పరిగెత్తించాలని చెప్పే ఉద్దేశ్యంతో కొట్టాను గానీ, ఒక పిల్లోనికి ఏం జరిగిందంటే కన్ను పైన కొంచెం ఇలా ఆహ్, కట్ అయినట్టుగా ఆహ్, రక్తం వచ్చిందండి. అప్పుడు వాళ్ళ తండ్రి వచ్చి ఆహ్, మా ఇంటి పైకి ద- అంటే దాడిలాగా అందరు వీధిలో అందరొచ్చి చాలా గొడవ చేస్తూ అలా ఉన్నారు. నేనైతే అక్కడి నుంచి ఎళ్ళిపోయాను. అప్పుడే ఆ సీన్‌లోకి మా మా ఫాదర్ వచ్చాడండి. మా డ్యాడీ వచ్చాడు. వచ్చినప్పుడు ఏం జరిగిందని అడిగినప్పుడు ఇలా జరిగింది. ఆహ్, మీ కొడుకు ఇలా కొట్టినప్పుడు ఇలా జరిగింది. ఇప్పుడు ఏం చేస్తావు అంటే అప్పుడు మా డ్యాడీ ఏం చేసారంటే ఓకే. ఇప్పుడు జరిగిందేదో జరిగింది అని చెప్పేసి తనని హాస్పిటల్‌కి తీసుకెళ్ళి ఆహ్, కుట్లు వేపించి ట్రీట్మెంట్ ఇప్పించి అక్కడ ఆహ్, క్లోజ్ చేసాడు. తర్వాత నేను వచ్చినప్పుడు నన్ను అడిగాడు. ఏంటసలు ఏం జరిగిందంటే ఇలా వాళ్ళు గొడవ చేయడానికొచ్చారు. అప్పుడు ఏంటంటే నేను వాళ్ళని పరిగెత్తించాలనే ఉద్దేశ్యంతోనే కొట్టాను గానీ నిజంగా కొట్టాలనుకోలేదన్నప్పుడు సరేలే ఆహ్, ఇంకోసారి అలా చేయకు అని చెప్పేసి అలా అన్నాడు గానీ నన్ను ఒక మాట కూడా అనలేదు. అప్పుడు ఆహ్, నా హృదయంలో అనిపించింది. <smacks lips> అరే! నేను ఇంత పెద్ద తప్పు చేశానే, కనీసం ఒక్క మాట నన్ను తిట్టలేదు. ఇంత ప్రేమ చూపించాడు. నేను అంటే అక్కడ ఎవరు ట్రీట్మెంట్ చేపించాలి? నేను ట్రీట్మెంట్ చేపియాలి. ఎవరు ఎవరు శిక్ష అనుభవించాలి? నేను దానికి పే చేయాలి. కానీ మా తండ్రి నా కోసం తను పే చేశాడు. నన్ను క్షమించాడు. కాబట్టి నేను మారాలని చెప్పి ఆ క్షణం నుంచి దేవుని సహాయాన్ని కోరుతూ దేవుణ్ణి కూడా క్షమాపణ అడిగి అప్పటి నుంచి నా జీవితాన్ని మార్చుకున్నానండి. ఇది కదా నిజమైన ఆహ్, మార్పంటే. దేవుడు ఇదే కోరుకుంటున్నాడు. మారు మనసుని కోరుకుంటున్నాడండి. అది ఆయన ప్రేమ ద్వారా కోరుకుంటున్నాడండి. ఓకే. కాబట్టి యేసయ్య ఏమంటున్నాడంటే లూకా సువార్త ఆహ్, ఎండింగ్‌లో మనం ఉన్నామండి. అంటే నలభై మూడవ వచనంలో నేడు నీవు నాతో కూడా నిశ్చయంగా పరదేశంలో ఉండవు. దేవుడు అనే మాట నేడు, నేడే రక్షణ దినము. ఇదే అనుకూల సమయం. This is the time of acceptance and ఇదే this is the day of salvation. ఈ రోజు మాత్రమే నీకు ఛాన్స్ ఉంది. రేపు నువ్వు ఉంటావో లేదో తెలియదు. కాబట్టి ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒకవేళ రక్షణలోకి నడిపిస్తే, మారు మనసుకు నడిపిస్తే ఇప్పుడే ఒప్పుకో. ఎందుకంటే హ్మ్, మన రాక దేవుని రాకడెప్పుడో, మన పోకడెప్పుడో మనకు తెలియదండి.
ఆమేన్.
అంటే దేవుడు ఎప్పుడొస్తాడో, మనం ఎప్పుడు చనిపోతామో తెలీదు కాబట్టి మనం మారు మనసుని అంగీకరిద్దాం.
ఆమేన్. ఆమేన్.
అయితే ఆహ్, నేను ఇది ముగించే ముందు ఒక్క చిన్న లిరిక్ పాడతానండి. ఏంటంటే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆహ్, మార్నింగ్ నైన్ నైన్ ఓ క్లాక్ తను సిలువ పైన ఉన్నాడు. ఒక నేరస్తునిగా. పన్నెండు గంటలకు తను మారుమనసు పొంది రక్షణలోకి నడిపింపబడ్డాడు. కానీ ఆరు గంటలకి మాత్రం ఏమైంది, తను పరదైసులో యేసయ్య దగ్గరికి ఇలా వెళ్ళి ఇలా అంటున్నాడు. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. అతను ఆనందంతో గంతులేస్తున్నాడు ఆరు గంటలకి. సదాకాలం నీతో ఉంటాను, సంతోషంతో ఉంటాను. ఇంకా నాకు ఏ బాధ లేదు, ఏ చింత లేదని అంటున్నాడు. దైవజనుడు ఏమంటున్నాడంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. వన్ డైడ్ ఇన్ సిన్, పాపంలో చనిపోయిన వ్యక్తి అతను మొదటి వ్యక్తి. వన్ డైడ్ ఫర్ సిన్, మన పాపముల కోసం చనిపోయిన వ్యక్తి ఆయన యేసయ్య. వన్ డైడ్ టు సిన్, పాపం విషయమై చనిపోయిన వ్యక్తి అతనే రక్షింపబడ్డ రెండవ వ్యక్తి. ఈ రోజు నీవు తీసుకున్న నిశ్చయమును బట్టి, నీవు తీసుకున్న డిసిషన్ బట్టి నీ జీవితం అనేది ఆహ్, నిర్ణయింపబడుతుంది. కాబట్టి ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తే మతం మారొద్దు, కులం మారొద్దు, మీ భాష మార్చుకోవద్దు, వేషం మార్చుకోవద్దు. కానీ మనసును మార్చుకొని మారు మనసు పొంది దేవుడు అనుగ్రహించే రక్షణ పొందమని ఇదే రక్షణ దినమని ప్రకటిస్తూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలని ముగిస్తున్నానండి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఎంతో చక్కగా మరి ఆ, దేవుడి ఆత్మ ప్రేరేపణ ద్వారా రెండవ మాట అన్ని చెప్పిన విధంగా దేవుడికి వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
నేడు నీవు కూడా నాతో కూడా పరదేశంలో ఉందువు అనే ఒక మెసేజ్ ద్వారా అన్నయ్య మాట్లాడి ఉన్నారు. మరి నేడే అని చెప్పి దేవుడు మనకు చెప్తున్నారండి. ఇంకా ఎవరైనా రక్షణ పొందలేనట్టయితే మరి ఈ మాట ద్వారా మీరు బలం పొందుకున్నారని, రక్షణ మార్గంలో నడుస్తారని చెప్పి దేవుడు మీతో మాట్లాడి ఉన్నారండి. ఆ మరి ఈ మాటలు అన్నయ్య ముగించున్నారు కనుక మనం ఆరాధనలోకి వెళ్దాము. ఆ మన మధ్యలో ఉన్న రుషిత గారు అవైలబుల్ ఉన్నారా అండి?
No sister.
ఈ సమయాన్ని మీకు అప్పగిస్తున్నానండి.
Okay sister. నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము, నీ రక్తధారలేలా పాపికాశ్రయమిచ్చును, నీ రక్తధారలేలా పాపికాశ్రయమిచ్చును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచుము, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచుము, నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ సిల్వలో కార్చినట్టి విలువైన రక్తము చే, నీ సిల్వలో కార్చినట్టి విలువైన రక్తము పాప విముక్తి చేసితివి, పరిశుద్ధ దేవతనయుడా. పాప విముక్తి చేసితివి, పరిశుద్ధ దేవతనయుడా. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నా.